अरे क्या साहब है? नहीं साहब, मस्जिद है साहब, ఇలా చప్పలేసుకుని లోపల రాకూడదు సాబ్, గలత్ है. अरे साहब कहाँ जा रहे हैं आप? साहब बोल रहा हूँ साहब, गलत है साहब, साहब साहब, अरे साहब साहब मेरा बात सुनो साहब, साहब साहब क्या हुआ साहब आपको? साहब ये ठीक नहीं साहब, साहब साहब मैं बोल रहा हूँ नहीं जाना है साहब, साहब चप्पल వేసుకుని లోపలికి వెళ్ళకూడదు సాబ్. नहीं जाना है साहब, मत जाना साहब, साहब बोल रहा हूँ ना साहब, साहब मत जाना, जाना साहब, भाई साहब बात सुनो साहब, ऐसा मत करना साहब, साहब मेरे बहुत। पीछे हट, पीछे हट।
अरे सब मेरा बात को तो सुन भाई साहब, साहब, ठीक नहीं पागलपन नहीं। ठीक नहीं है साहब ये। हाँ, ఎంత డ్యూటీ అయినా బూట్లు వేసుకుని మసీదులోకి వచ్చేస్తారా సాబ్? అలాగే మేము కూడా మీ గుడిలోకి చెప్పులేసుకుని వస్తే ఊరుకుంటారా సాబ్? అంటే మీది మాత్రం గుడి, మాది గుడి కాదు సాబ్. ఎందుకు సార్ ఎప్పుడు చూసినా మమ్మల్ని అనుమానిస్తారు? పగల్ పనే సాబే. ఎవడో క్రిమినల్ మసీదులోకి దిగాడని, ఏదో ముస్లిం పాకిస్తాన్ ఏదో చేశాడని మమ్మల్ని ఎందుకు సార్ చంపుతారు సాబ్? హమ్ ముస్లిమ్స్ కావచ్చు సాబ్, లేకిన్ హమ్ భీ హిందుస్తానీ హై, మీలాగా ఇండియన్.
మీరు ఇండియన్స్ ఏంట్రా? ఈ దేశంలో ఉంటూ 24 గంటలు పాకిస్తాన్కి భజన చేస్తారా మీరు? క్రికెట్ లో ఇండియా ఓడిపోతే స్వీట్లు పంచడం, అమెరికాలో లాడెన్ గడు టవర్లు పేల్చేస్తే మీరు ఇక్కడ డాన్సులు చేయడం, మదరసాలలో ఇండియాకి వ్యతిరేకంగా పాఠాలు నూరిపోయడం, మీ ఇల్లు, మీ మదరసాలు, మీ మసీదులు మొత్తం మొత్తం పాకిస్తానీ ఐఎస్ఐ షెల్టర్లు చేశారా? మీరు ఇండియన్స్ ఏంట్రా?
సాబ్ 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 క్యా బోల్ రే సాబ్ ఆప్? సాబ్ ఐఎస్ఐ వైసే మాకు తెలియదు సాబ్, మేము అలా కనిపిస్తున్నామా సాబ్? సాబ్ మేము మీలాగే దిన్ రాత్ మెహనత్ కర్కే ఈ స్ట్రేట్ బతుకుతున్నాం సాబ్. కానీ మీ అనుమానం వల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియక భయంతో సస్తున్నాం సాబ్. ఏం బతుకు సాబ్ ఇది, కుక్కలు లెక్క బతుకుతున్నాం సాబ్ ఇక్కడ.
అంత కష్టమైతే ఇక్కడ ఎందుకున్నారా? వెళ్ళిపోండి మీ పాకిస్తాన్కి.
అరే మీరెవరండి మమ్మల్ని పొమ్మంటానికి? మీదేనా ఈ దేశం? అరే హమ్ భీ యహీ కే హై, హమారా పాకిస్తాన్ నహీ హై. మేము కూడా మీలాగే ఇక్కడే పుట్టాం, మేము కూడా మీలాగే ఇక్కడే పెరిగాం, మేము కూడా మీలాగే ఈ మట్టిలోనే కలిసిపోతాం. హమారా భీ హై భారతదేశ్. ఎలా విడిస్తారు మమ్మల్ని?
నమ్మరా మమ్మల్ని?
నమ్మాం కాబట్టే ప్రపంచంలో ఎక్కడా లేంది మా భారతదేశంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నవరా. అదే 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 మేం చేసిన తప్పు. అలా నమ్మినందుకు బాంబే బ్లాస్ట్లు, కాశ్మీర్ గొడవలు, టెంపుల్ అటాకింగ్స్, ఆఖరికి ఇన్ని జరిగినా కూడా మిమ్మల్ని నమ్మి లాహోర్ దాకా బస్సులో వచ్చాం కదరా. ఏం చేశారా మీరు? కార్గిల్లో వెన్నుపోటు పొడిచారు, దొంగ దెబ్బ తీశారు.
యా అల్లా, తప్పుగా మాట్లాడుతున్నారు సాబ్. కార్గిల్ కు మాకు ఏం సార్ సంబంధం? అది ఎలా ఉందో ఎట్లుందో కూడా తెలియదు సాబ్. అక్కడ దొంగ దెబ్బ తీసింది పాకిస్తానీ బద్మాషులు సాబ్, కిరాయి సాలగాళ్ళు, మేం కాదు సాబ్. సాబ్, నమాజ్ చేసే ప్రతివాడు పాకిస్తానీ కాదు సాబ్. ఇస్లాం అంటే పాకిస్తానీ ఒకటే కాదు సాబ్. దునియాలో బోల్డంత దేశంలో ఇస్లాం ఉంది సాబ్. అందులో పాకిస్తాన్ ఒక చిన్న దేశం సాబ్. సాబ్, దేశానికి దేవునికి సంబంధం లేదు సాబ్. వాళ్ళు ముస్లిమ్స్ కావచ్చు, మేము ముస్లిమ్స్ కావచ్చు సాబ్, కానీ వాళ్ళు పాకిస్తానీలు సాబ్, మేము ఇండియన్స్. ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నాం సాబ్, ఇక్కడే ఉంటాం.
రే రే రే, మీరుంటాం కాదురా, మేము దయ తెలిస్తే మీరు ఇక్కడ ఉన్నారు. మీ ప్రవక్త ఇక్కడ పుట్టలేదు, మీ మత గ్రంథం ఇక్కడ లేదు, మీ దేవుడికి సంబంధించిన ఏ పుణ్యక్షేత్రం మా భారతదేశంలో లేదురా. ఎలా అంటారా మీ దేశం అని? మా తల్లిని చీల్చి మీకోసం ప్రత్యేకంగా పాకిస్తాన్ అని పెట్టుకున్న తర్వాత కూడా మీ మీద దయ తలిచి మిమ్మల్ని ఇక్కడ ఉండనిచ్చావరా.
దయతలిచి ఉండనివ్వడం ఏంటి సాబ్? హమ్ భీక్ నహీ మాంగ్ రహే, చచ్చేంత వరకు మేము ఇక్కడే ఉంటాం. ఏ హమారీ మా హై, ఈ దేశం మాది, మాదే.
ఎరా బాసు, అందరి దగ్గర కన్ఫర్మా? Confirm sir. జై శ్రీరామ్.
కోటి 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 కోటి
ఏ కోటే, రండ్రా రండ్రా రండ్రా. పూజ,
ఏ పూజ, సర్ప్రైజ్.
నువ్వేంటి ఇక్కడ?
నువ్వేంటి ఇక్కడ?
మీరేంటి ఇక్కడ?
Outdoor Kullu Manali via Delhi.
Yes.
Wow,
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
విజయవాడ ఫ్రెండ్ పెళ్ళికి.
ఏయ్, చూడడానికి ఇంత బాగుంటావు కదా, మా కోటిగడ పక్కన హీరోయిన్ చేయొచ్చు కదా, నీకేం తక్కువ? ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ హీరోయిన్లు అవుతున్నారు తెలుసా?
అజర్ భాయ్, ఏ నువ్వేంటి ఇక్కడ?
ఏ అదర్ బాయ్, కూర్చో కూర్చో.
దా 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 దా, కూర్చో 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 కూర్చో.
ఏంటి వాళ్ళందరూ సర్ప్రైజ్ ఇస్తున్నారు?
ఎక్కడికైనా వెళ్తున్నావా? ఎవరైనా దింపడానికి వచ్చావా?
ఏ వచ్చేటప్పుడు అంజల్ బాయ్ కలవలేదు, మేము అవుటర్ వెళ్తున్న విషయం తనకు తెలియదు. ఎక్కడున్నాడు? ఏ పూజ, ఇతను
పూజ, మన అంజద్ భాయ్ తమ్ముడు అజర్ భాయ్.
హాయ్, మీరు ఫోన్?
హలో.
వద్దు వద్దు నా మాట వద్దు వద్దు వద్దు.
ఏంటిది? రాహుల్.
సార్, హైదరాబాద్ రైల్వే స్టేషన్ లో కంపార్ట్మెంట్ బ్లాస్ట్ చేశారు సార్. అజర్ ఖాన్ గ్యాంగ్ వాళ్ళు ఇంకో కంపార్ట్మెంట్ క్యాప్చర్ చేసి ప్యాసింజర్స్ అందరినీ హాస్టల్లోకి తీసుకున్నారు సార్. బ్లాస్ట్ లో చాలా మంది చనిపోయారు సార్. స్టేషన్ లో పరిస్థితి చాలా బీభత్సంగా ఉంది సార్.
ఆ బ్లాస్ట్ చేసింది నేనే, నేనే అజర్ ఖాన్. ఏ పోలీస్, ఇది జస్ట్ శాంపుల్. మసూద్ భాయ్ని, మా భయ్యా అంజద్ని సరిగ్గా 20 నిమిషాల్లోపు హెలికాప్టర్తో సహా ఇక్కడికి తీసుకురావాలి. లేకపోతే నేను చేసే రెండవ బ్లాస్ట్ ఈ స్టేషన్ చుట్టూ ఉన్న 5 కిలోమీటర్ల ఏరియా మొత్తం స్మాష్.
నీకు అజార్ అనేవాడు ఎవడన్నా తెలుసా?
अजहर, अजहर तो मेरा भाई है साहब ना, తమ్ముడు. क्या हुआ साहब अजहर को? साहब क्या? అరే అజర్ ని టీవీలో ఎందుకు చూపిస్తున్నారు సాబ్? సాబ్ कौन है साहब? హలో
భయ్యా, मैं అజర్ భయ్యా, తుమ్ ఠీక్ హో నా భయ్యా?
అజర్,
భయ్యా భయపడదు భయ్యా. భయ్యా మసూద్ భాయ్తో పాటు నువ్వు ఇక్కడికి వచ్చే భయ్యా.
అరే లడ్డు ఏం రా ఇదంతా?
ఏ రాదా, కంట్రోల్ సార్, నేను కమిషన్ మాట్లాడతాను, అంతా నేను చూసుకుంటాను. Shut up, I say.
మీకు తెలియదు సార్, వాళ్ళందరూ కలిసి డ్రామాలు ఆడుతున్నారు.
Shut up, I say. నాకు తెలుసు, నాకు పర్వాలేదు వాటి, కానీ ఏం చేస్తాం, కొన్ని వేల మంది ప్రాణాలు వాడి చేతిలో ఉన్నాయి. మసూదిని రిలీజ్ చేద్దాం.
నేను చెప్పాను
This is my order, government order.